Hi everyone, మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చామండి. ముందు తను వేసిన ముగ్గు చూడండి ఎంత చక్కగా ఉందో, బాగుంది కదా. సరే, తన ఇంటికి వెళ్దాం పదండి. తనది సెకండ్ ఫ్లోర్. వావ్, ఇంటి ముందు కూడా చక్కగా ముగ్గు వేసేసిందండి, ఎంత బాగుందో కదా. మంచిగా తులసి చెట్టు కూడా పెట్టుకుంది. లోపలికి వెళ్దామా? ఒక్కసారి ఇక్కడ చూడండి, మంచిగా కుబేర్ ముగ్గు కూడా వేసుకుంది. దేవుణ్ణి చూడండి, చక్కగా అలంకరించుకుంది కదా. మా పిల్లలందరూ హ్యాపీగా ఆడుకుంటున్నారు. మా వాళ్ళు చూడండి వంటల గురించి డిస్కషన్ చేసేసుకుంటున్నారు.
7 kgs chicken, ఉప్పు పసుపు కారం వేసేసి పట్టేస్తున్నారు, కలిపేస్తున్నారు. లోపలికి వెళ్దాము. లోపలేమో కర్రీ కొంతమంది కుక్ చేస్తున్నారండి, వాళ్ళేమో మంచి కలిపేస్తున్నారండి. మా వాళ్ళు వీళ్ళంతా మా ఫ్రెండ్సే. ఇదిగోండి ఈ టీం లీడర్ ఈమెనండి, మొత్తం అంతా మెయింటైన్ చేసేది, సరుకులు తీసుకొచ్చింది ఈమెనండి. ఏమండి ఇక్కడ ఇంకా ప్రియాంక గారండి. హాయ్ ప్రియాంక.
హాయ్.
పాపం చికెన్ చేసుకుంటుందండి, బాగా మగ్గనియాలా.
ఆ! బాగా Chicken curry, biryani.
చికెనేనండి, chicken curry, Biryani, గార, గోంగూర పచ్చడి, చెప్పు లిస్టు.
హ్మ్. గోంగూర పచ్చడి, వడాలు, chicken curry, biryani, paneer curry, mushroom curry.
వడలు, paneer curry, mushroom curry, ఇంకేముంటో మర్చిపోయాం, తర్వాత చెప్పేద్దాం వీళ్ళకి. కర్రీ ఉడుకుతుందండి, ఉడుకుతుంది ఉడుకుతుంది. మసాలాలు ఇవన్నీ పక్కన పెట్టేశారు.
లెమన్ ఏదే? లెమన్ లెమన్
చికెన్లో పసుపు ఉప్పు కారం వేసేసి బాగా కలిపేసుకుంటే చికెన్ బాగా సాఫ్ట్గా అవుతుందండి.
అవుతుంది.
నైకుంట తీసుకో.
పింక్ కలర్ చేప ఉన్నది.
మీరు ఇద్దరిద్దరు ఒకరు తీయండి, మీరు మళ్ళీ పంపించుకోండి. ఫస్ట్ ఇక్కడ పని చేయండి.
నీకు కూడా పంపించు, అందరు పంపించాలన్నావు కదా, అందరూ పెట్టుకున్నా.
అదే మరి అది తీసింది, అది తీయండి.
సరే.
ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చిందండి ఇప్పుడే. ఇంకా తిని వచ్చేస్తే ఇంకొన్ని ఐటమ్స్ చేసేసిద్ది. ఇదిగోండి చిన్న మేడం. జును హాయ్ చెప్పు. జును హాయ్, హాయ్ చెప్పవా? చెప్పవా? హాయ్ చెప్పు నానా. అది మూడు సరిగ్గా లేదు దీనికి.
ఇండక్షన్ వేసిన
ఒక పక్క చికెన్ లివర్ ఫ్రై జరుగుతుందండి. ఈ మేడమే చేస్తుంది చికెన్ లివర్ ఫ్రై. ఇంకో పక్క రైస్ కడిగి పెట్టేస్తున్నామండి. కొంచెం ఆడవాళ్ళు కదండి, అందరూ ఒక చోట ఉంటే గయ గయగా అని అరవటమే సరిపోద్ది. కొంచెం మీరే అర్థం చేసుకోండి. రైస్ నానబెట్టేస్తున్నారండి.
ఆమె తినకు.
ఇప్పుడు చికెన్ కి గ్రేవీ రెడీ చేస్తున్నారండి. ఈ ఇంటి ఓనర్ ఏమేనండి, మొత్తం మెయింటైన్ చేస్తుంది తినేనండి. మొత్తం కష్టపడి తినే ఇదంతా మెయింటైన్ చేస్తుందండి. మమ్మల్ని అందరు పిలిచి పెడుతుందండి, మాకు మమ్మల్ని పిలిచి పెడుతుందండి ఈ భోజనాలన్నీ అరేంజ్ చేసి. హ్యాట్సప్ అండి జ్యోతి. ఏంటమ్మా? ఇదిగోండి గాయత్రి మాత. హాయ్ అండి. అయిపోయిందమ్మా చికెన్. తను చూస్తే తిట్టేటట్టుందండి. చికెన్ కర్రీ చూద్దాం. మూత పెట్టేసుకుందండి. చూపించండి. బాగుంది బాగుంది, వేసేయండి. తను చూపిస్తే తన్నేటట్టుంది. పిల్లలు మాత్రం ఆడుకుంటున్నారండి. కొంతమంది ఏమో సెల్ పట్టుకొని చూస్తున్నారు, కొంతమంది ఏమో బయటకు వెళ్ళిపోయారండి. మా రాక్షసి హాయ్ హాయ్. ఈ టూ సిస్టర్స్ ఏనండి, సేమ్ డ్రెస్సెస్.
ಹೊಸ ವರ್ಷ ಶುಭಾಶಯಗಳು. Thank.
మా వాళ్ళతో కూడా కన్నడం మాట్లాడండి. మా కన్నడ ఫ్రెండ్స్ అండి వాళ్ళిద్దరు. మీరు మాతో కూడా కన్నడంలో మాట్లాడండి, మా ఫ్యాన్స్ వింటారు, సారీ మా వ్యూవర్స్ వింటారు.
ಶುಭಾಶಯಗಳು ಸೆಲೆಬ್ರೇಷನ್ ಮಾಡ್ಕೊಳತ್ತೀವಿ.
ఏంటండి?
ನಾವೆಲ್ಲ ನಾವೆಲ್ಲ ಹೊಸ ವರ್ಷದ ಶುಭಾಶಯಗಳು ಸೆಲೆಬ್ರೇಷನ್ ಮಾಡ್ಕೊಳತ್ತೀವಿ.
నా వల్ల ఏం అర్థం కాలేదండి, నా వల్ల అని మాత్రం అర్థమైంది. మీరండి, మేమండి, మీరేమైనా మాట్లాడరా కన్నడంలో?
ಹೊಸ ವರ್ಷ ಶುಭಾಶಯಗಳು ಎಲ್ಲರಿಗೆ. ನನ್ನ ತರಫುನ ಎಲ್ಲಾರು ಸಂತೋಷಂగా ಇರ್ಬೇಕಂತ ಹೇಳಿ ಎಲ್ಲರಿಗೆ ಹೊಸ ವರ್ಷ ಶುಭಾಶಯಗಳು ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ನಾವು ದಾವತ್ ಮಾಡ್ಕೊಳತ್ತೀವಿ ಅದ್ರ ಬಗ್ಗೆ ಎಲ್ಲ ಫ್ರೆಂಡ್ಸ್.
సరే, ఒక్క ముక్క అర్థం కాలేదండి, మీరు అర్థం చేసుకోండి. ఓకేనండి, thank you. ఇక్కడ తెలంగాణ బిడ్డ ఉందండి, తనతో మాట్లాడిస్తాను. హాయ్ తెలంగాణ బిడ్డ, బాగున్నారా?
హాయ్, బాగున్నాం, మస్తున్నాం.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
దావత్ చేసుకుంటాం.
దావతా? ఓకే. ఏంటి సెలబ్రేషన్స్ ఇవాళ? జనవరి ఫస్ట్
ఫస్ట్ డే అయిపోయింది కదా, మళ్ళీ ఇయర్ లో పెద్దయ్యా కదా, అది దావత్ ఇలా ఉండాలని.
దావత్ అంటే ఏంటండి ఇవాళ ఏమేమి స్పెషల్ చేస్తున్నారు?
Chicken curry, చికెన్ లివర్, బగారా రైస్, మస్తు దావత్ చేస్తాం.
ఇంకా మస్తు దావత్. Okay, thank you. ఇంకా ఇక్కడ శ్రీకాకుళం పిల్ల ఉందండి. ఒక్కసారి మన శ్రీకాకుళం పిల్లతోటి మాట్లాడదామా? హాయ్ అండి,
హాయ్.
ఏం చేస్తున్నారండి ఇక్కడ?
వంట చేస్తాం, ఏం చేస్తాం మరి ఇంకేం చేస్తారు?
అంతేనా అండి?
ఇక్కడికి వచ్చి పొద్దున 9 సంవత్సరాలు వచ్చాము మేము వంట చేయడానికి వచ్చి వంట చేస్తాం.
ఎంతమంది కలిసారండి మొత్తం?
ఒక 7, 8, 9 అవ్వచ్చు.
ఉన్నారా అండి?
మాకు తెలియదండి ఏ ప్లానింగ్.
ఏ ప్లానింగ్?
మా ఫ్రెండ్ పిలిచి మేము వచ్చాం అలాగంటే.
అంతేనండి. ఎవరండి ఆ ఫ్రెండ్? ఉందా లోపల?
విజయ్ అండి, స్మార్ట్ VijayaDurga అని ఒక అమ్మాయి ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, బాగా చేస్తుంది.
మా ఆహా,
ఆ వంట చేస్తానని పిలిచి అమ్మాయి వంట చేయలే, మా చేత వండిస్తుంది నేను.
అవునా అండి?
అవునండి.
అవునా అండి, thanks అండి. ఈ రెండు చికెన్ కర్రీసేనండి. చికెన్ కర్రీ ఉడికిపోతుంది. అబ్బబ్బా, ఇలా ఉడుకుతూ ఉంటే ఎంత మంచిగా ఉంటది కదండి. ఇది కూడా మొత్తం వేసి చూద్దాం. ఇప్పుడు మాక్సిమం అయిపోయినట్టే. సెల్ ఫోన్ లోకి వాసనలు కూడా వస్తే ఎంత బాగుంటుందో కదా, అంత మంచి వాసన వస్తుందో చికెన్ కర్రీ ఉడుకుతుంటే. కొంతమంది గిన్నెలు కూడా కడిగేసుకుంటున్నాం మేము.
గిన్నె అయితే వండనప్పుడు ఇంకో గిన్నె అయితే
అక్కడ ఏం చేస్తానో చూద్దాం పదండి. నెక్స్ట్ పన్నీర్ కర్రీ అండి. గారెల పిండి రెడీ అవుతుంది. మేడం పన్నీర్ పీసెస్ కట్ చేసి కొద్దిసేపు నిద్రపోతుందండి.
పోయి పోయి ప్రియాంక దొరికిందా?
ఖాళీగా ఉంటుంది ఎందుకని కొద్దిసేపు నిద్రపోతుందండి.
పన్నీర్ వద్దని తెస్తే ఖాళీ కవర్ వచ్చిందండి.
ఏంటండి పన్నీర్ ఉందంటే ఖాళీ కవర్ వచ్చిందండి.
అవును, ఖాళీ కవర్.
పన్నీర్ కవర్, పన్నీర్ అని తెచ్చిందంటండి. వాడు ఉట్టి కవరే ఇచ్చాడంట అండి.
తినాలంటే వండి పెడతామండి.
అది
మా ఇంట్లో మటన్ ఉంది.
మష్రూమ్ ఉట్టిదేనండి. పన్నీర్ పీసెస్ చేసేసి పక్కన పెట్టేసింది. పన్నీర్ కర్రీ, పన్నీర్ అదిగోండి కట్ చేసి ఉట్టిదే చెప్పింది, ఉట్టిదే చెప్పింది.
ఖాళీ
అవును, దాంట్లో పన్నీర్ ఇచ్చాడు, పీసెస్ కట్ చేసి దాంట్లో వేసేసింది. నేను ఫోన్ ఆపేస్తే వాళ్ళు మిక్సీ పట్టుకుంటారంట అండి. ముక్క ఉడికిందో లేదో చూడమంటుందండి నా ఫ్రెండు. ప్లేట్లో ఒక ముక్క ఏవే అంటే ఎంత టేస్ట్ చూడటానికా?
ఇగో వేసాను, టేస్ట్ చూడండి. సువాసన
అన్నమే తినేసి దీంట్లో కలుపుకొని. బాగా ఉడికింది, కాలుతుంది బాగా.
చూడు ఒకసారి మసాలా వేస్తాను.
ఏమైనా పడిపోయచ్చు, ఏమైనా తక్కువైతే
ఏమైనా తక్కువ చూడండి, వేస్తాను.
ఏం లేదు, అన్ని సరిపోయినట్టున్నా కానీ ఇంకొంచెం ఉడికేటట్టుంది.
అరే ఉడకలేదులేమో.
చూడు ఉడకాలి అది అయితే.
నేను పక్కకు వచ్చేసాను. టేస్ట్ చూడమంటే అందరూ మేము చూడం మేము చూడం అంటున్నారండి. అంటే జస్ట్ ఇలా తుంచి ఆ ఉడికిందిలే అంటున్నారు కానీ ముక్కలు తినట్లేదు. నేనైతే తినేస్తున్నాను, నువ్వు తినవే. బాగుంది.
చూస్తే తెలుస్తుంది తినాలని లేదు.
ఉడికిందానే? కొద్దిగా ఒక్క 10 minutes అయితే అయిపోతుంది అంత కూర కాబట్టి, లేకపోతే 5 minutes చాలు. ఇప్పుడు దాకా నా ఫోన్ దాచిపెట్టేశారండి మా రాక్షసులు. నేను వీడియో తీస్తున్నాను అనేసి ఇప్పుడే నా చేతిలో ఫోన్ పడింది. వీళ్ళు బిర్యానీ చేస్తున్నారండి. ఇదిగోండి దాచిపెట్టిన రాక్షసి ఇదేనండి, ఫోన్ దాచిపెట్టేసింది. వీళ్ళంతా ఫోన్ దాచిపెట్టేశారండి. నేను వీడియో తీయకుండా వీళ్ళు ఫోన్ దాచిపెట్టేశారండి. చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదంతా ఒకే గిన్నెలోకి తీసేయమంటున్నారు. అదే గిన్నెలు సరిపోక ఈ రెండు గిన్నెలో చేసాము. ఇదంతా ఒక దాంట్లో తీసేయాలి ఇప్పుడు. ఒకటేమో గోంగూర పచ్చడి, లివర్ ఫ్రై, పెరుగు, ఇది కూడా పెరిగే. మంచిగా మా పిల్లల్ని అందరినీ మా అన్నయ్య ఆడిస్తున్నాడు. అన్నయ్య ఏం చేస్తున్నారు? పిల్లలందరినీ మా అన్నయ్య ఆడిస్తున్నాడు. ఒక్కొక్కరికి పడవలు అలాంటి బొమ్మలు చేసిస్తే వాళ్ళు సైలెంట్ గా ఉంటారు అనేసి అన్నయ్య ఆడిస్తున్నాడు. బాయ్. మా సైలెంట్ హీరోయిన్ బిర్యానీ చేస్తుందండి. సైలెంట్ హీరోయిన్ 2 గిన్నెలు బిర్యానీ చేసేస్తుంది ఒక్కతే.
చేసిన వాళ్ళ పక్కన పెట్టి తిప్పే వాళ్ళకి పెట్టు.
అన్ని మసాలాలు అన్నీ వేసావానే?
అయిపోయింది, వేసేసాను
వేసేసావా? ఎంతసేపు పట్టిద్దా బిర్యానీ ఉడకటానికి? అరగంట పట్టిద్దా? అదన్నా కొంచెం పెద్దగా చెప్పచ్చు కదే.
హాఫ్ అన్ అవర్ పట్టింది.
హాఫ్ అన్ అవర్ పట్టిద్దా? హాఫ్ అన్ అవర్ పట్టిద్ది అంటండి. ఎందుకంటే మా రౌడీ వచ్చేసింది. ఇక్కడ కొంచెం ప్రశాంతంగా కూర్చున్నారండి, ఎందుకంటే మ్యాక్సిమం అన్ని వంటలు అయిపోయినాయండి. ఇంకొక గారేస్తే ఆ బిర్యానీ ఉడికితే ఇంకా అందరం తినేయటమే. అందుకే ముచ్చట్లేసారు కూర్చొని. ఇంకా ఇప్పుడే అన్ని ఐటమ్స్ అన్నీ అయిపోయినాయండి. మా పిల్లలందరూ అన్నాలు తింటున్నారు. బాను హాయ్. తిన్నానా?
ಬರೋದಿಲ್ಲ ನಾನಿ.
Hi sweetie. Hi. Hi Sai. Hi నానా. హాయ్ కన్నయ్య. బంగారం తిను.
Manya hi నానా. Ammu hi.
ప్రశాంతంగా
Sweety hi.
Glass ఉంది అక్క.
Hi Aadya.
అసలు ఎంత కోపం ఉందో తెలియదు, ఇద్దరు ముందు కొన్ని రోజులు టీచర్ కొడతారు.
Hi Akshaya. Hi. తింటున్నా నానా?
పైన ఆడుతుంది ఆడతాను. ఎవరని నా క్లాస్.
అది హాయ్ చెప్పదంటండి. హాయ్.
ఏమే డబ్బు పనికొచ్చింది మంచిగా.
అందరం కూర్చొని అన్నం తింటున్నామండి.
ముందే తెచ్చింటే మీకు అర్థం
హాయ్.
కొంచెం ప్రశాంతంగా.
తిని వెజిటేరియన్
చికెన్ కర్రీ పంపించు.
చికెన్ కర్రీ అంటే అటు పంపించండి కర్రీని. బిర్యానీ కూడా అటు నెట్టేసేయండి, ఇంత పెద్ద గిన్నెనే వేసేసిద్ది.
అమ్మో, పన్నీర్ బాగుంది.
ఏమే కర్రీస్ ఎలా ఉన్నాయి?
బాగుంది.
బాగుందా? తను చేసిందండి.
చికెన్ మిస్ అయింది ఎంత టేస్ట్.
సునీత సరస్వతి చేశారండి ఫుడ్ మొత్తం. ఫుడ్ అదిరిపోయింది. ఎంత కష్టపడి 7 kgs biryani, 7 kgs chicken అన్ని చేశారు. సూపర్ గా ఉన్నాయి.
వాయిస్ లేకుండా
మేమందరం తినేస్తున్నాము.
ఓన్లీ ప్లేన్ వీడియో చేసి మా పంపు.
ఇప్పుడు మేమంతా ఫుడ్ తినేసామండి. మిగిలిపోయిన ఫుడ్ మా వాళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. ఎవరైనా పేదవాళ్ళకి పంచుదాం, ఫుడ్ వేస్ట్ చేయటం ఎందుకనేసి ఫుడ్ ప్యాకింగ్ చేస్తున్నారు అందరు కలిసి. ఇంక ఇప్పుడే కూల్ డ్రింక్స్ తాగుతున్నామండి. బిర్యానీ తినేలకి అందరికీ దాహంగా ఉంది. చలికాలం అయినా కూడా చల్ల చల్లగా తాగాలనిపిస్తుంది.
కొంచెం కొంచెం అయినా.
అదిగోండి తాగుతున్నారు పిల్లలు కూడా.
క్యాండిల్ అయితే ఇట్లా అది ఉంటుంది చూడు. అదే క్యాండిల్ కి అది మైనం ఉంటది కదా, దాంతో అంటుతుంది.
అదే
గ్లాస్.
మొత్తానికి మా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయినాయి. ఇంక ఇంటికి వెళ్తున్నామండి అందరము. అది అక్షయ, బాయ్ బాయ్ అండి, బాయ్.